హాయ్ అండి అందరికీ, welcome back to our channel Lasya G vlogs. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే అయితే లైక్ చేయండి. ఇదేంటి అంటే మేము తిరుపతికి వెళ్ళే రోజు అనమాట. ప్లస్ ఆ రోజు జనవరి 1 అనమాట, 2023.
జస్సు తొక్కకిలే, జరగ జరగ మెంటలడా జరగ.
మీకు ఇక్కడ డేట్ చూస్తే అర్థమైపోయింది కదా, ఇది లాస్ట్ ఇయర్ వీడియో అండి. కొన్ని రీజన్స్ వల్ల వీడియోస్ అయితే లేట్గా పెడుతున్నాను.
తన్నబుద్ధి అయితే నాకు ఈ కూర చూస్తే.
ఇప్పుడు ఆ రీజన్స్ చెప్పే సిచ్యువేషన్ కూడా కాదు కాబట్టి వీడియోస్ అయితే కొద్దిగా లేట్గానే పెడుతూ ఉన్నాను.
జరుగుర్రా. Wish you happy new year.
ఇంకా చాలా Videos ఉన్నాయి, అవి వన్ బై వన్ రిలీజ్ చేస్తాను. నేను లాస్ట్ ఇయర్, అంతకుముందు ఇయర్, అలా 2-3 ఇయర్స్ బ్యాక్ వీడియోస్ కూడా ఉన్నాయి. కానీ మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, అవన్నీ కూడా నేను రిలీజ్ చేస్తాను. కొన్ని రీజన్స్ వల్ల అయితే వీడియోస్ అయితే లేట్గా పెడుతూ ఉన్నాను అనమాట. ఇంకా ఇక మీకు డేట్ చూస్తే అర్థమైంది కదా, 2023 అనమాట, జనవరి 1. ఇంకా మార్నింగ్ లేచి ఫస్ట్ వెంటనే కిందికి వచ్చేసి ముగ్గు అయితే వేసేసాను. ఇంకా కలర్స్ అయితే ఆంటీని వేసుకోమని చెప్పాను అనమాట. ఎందుకంటే ఇంకా తిరుపతికి వెళ్ళాలి కదా, స్టార్ట్ అయిపోవాలి, ఇంకా టైం లేదని చెప్పేసి ఓన్లీ ముగ్గు అయితే వేసి ఇంకా హ్యాపీ న్యూ ఇయర్ రాసేసి మీదికైతే వచ్చేసాను అనమాట. వచ్చి ఇంకా ఫ్రెష్ అప్ అయితే అయిపోయాము ఇక్కడ. ఇంకా కింద ఆంటీ అయితే కలర్స్ వేసుకుంటూ ఉంది ఇంకా ముగ్గులో. ఇంక ఇక్కడ మేము రెడీ అయిపోయి ఫ్రెష్ బయలుదేరుతూ ఉన్నామన్నమాట. ఇంకా లగేజ్ కూడా అంతా నైటే సర్దేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా టైం చూసారు కదా, మార్నింగ్ 8 అవుతుంది. ఇంకా 8కి అయితే మేము స్టార్ట్ అయిపోతూ ఉన్నాము. ఇంకా స్టార్ట్ అయిపోయాము, అందరం కలిసి వెళ్తున్నాం అనమాట. ఈసారి మా అక్క వాళ్ళు, మా చెల్లి వాళ్ళు, మా మేనత్త వాళ్ళు, మా డాడీ వాళ్ళు, అందరం ఫ్యామిలీ అందరం కలిసి వెళ్తున్నాము. సడన్గా అనుకుని వెళ్తున్నాము, అందుకని చెప్పేసి వెహికల్ అలా అయితే ఏమీ మాట్లాడుకోలేదు. ఎవరి కార్లలో వాళ్ళైతే వెళ్తున్నాం అనమాట. ముందే అనుకొని ఉంటే ప్రీ ప్లాన్డ్గా వెహికల్ మాట్లాడుకొని వెళ్ళే వాళ్ళము. అప్పటికప్పుడు అనుకొని వెళ్తున్నాం కాబట్టి ఇంకా ఎవరి కార్లలో వాళ్ళు వెళ్తున్నాం అనమాట. ఇంక ఇక్కడ చూసారా, అందరి డ్రెస్సెస్ మ్యాచింగ్ అయ్యాయి. అసలు అనుకోకుండా వేసుకున్నాము, కానీ అందరి డ్రెస్సెస్ అయితే మ్యాచ్ అయ్యాయి అనమాట, గ్రీన్ గ్రీన్ కలర్లో. ఇంకా కిందికి వచ్చేసి ఒక ఫోటో అయితే దిగుదామని చెప్పేసి అలా ఫొటోస్ దిగి స్టార్ట్ అయిపోయాము. ఆంటీ అయితే ఇంకా ఇక్కడ కలర్స్ వేస్తూనే ఉందన్నమాట మేము కిందికి వచ్చేసరికి కూడా. ఇంకా జర్నీ అయితే స్టార్ట్ చేసేసామన్నమాట. మార్నింగ్ 8, 8:15కి స్టార్ట్ చేసాము. ఇంకా ఏ టైం అయ్యింది అనేది మీరే చూడండి. తిరుపతి వెళ్ళేసరికి ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు అంత టైం అవుతుందని కూడా. ఇంకా బయలుదేరేసామన్నమాట. ఇక్కడ మా చిన్నోడు చూడండి ఎక్స్ప్రెషన్స్ ఎలా పెడతాడో. ఆయనను తీయొద్దంట వీడియో, నన్నెందుకు తీస్తున్నావు వీడియో, నీ దోస్త్ కటీఫ్ అని చెప్పేసి అంటూ ఉన్నాడు. వాయిస్ పెడదాం అనుకున్నాను కానీ ఆల్రెడీ సాంగ్స్ స్టార్ట్ చేశారనమాట మా వారు కార్లో, అందుకని చెప్పి కాపీరైట్ పడుతుంది అనేసి ఇంకా వాయిస్ అయితే పెట్టలేదు. నన్నెందుకు తీస్తున్నావు నీ దోస్త్ కటీఫ్ అంటున్నాడు అనమాట అక్కడ.
ఇంకా మార్నింగ్ మార్నింగే స్టార్ట్ అయిపోయాం కాబట్టి టిఫిన్ అయితే అది ఏం చేయలేదు ఇంట్లో. ఎర్లీ మార్నింగే లేచామన్నమాట. వెళ్ళేది ఉంది కదా, అలాగే ముగ్గు కూడా వేసేది ఉందని చెప్పేసి తొందరగా లేచాం కాబట్టి ఇంకా కొంచెం తొందరగానే ఆకలి కూడా వేసింది. ఒక 15 మినిట్స్ journey అలా చేసామో లేదో ఇంకా టిఫిన్ దగ్గర అయితే ఆగామన్నమాట. ఇక్కడ టిఫిన్ అయితే చాలా బాగుంటుంది.
చట్నీ అది తినిపిస్తా. సమోసా లాగా ఉందా?
విన్నారు కదా మా చిన్నోడు ఏమంటున్నాడో, దోశను పట్టుకొని సమోసా లాగా ఉందంట. అంటే ఆ షేప్ అలా ఉంది, సమోసా షేప్ లాగా, అందుకని చెప్పి సమోసా సమోసా అంటూ ఉన్నాడు. చూసారు కదా, ఇంకా మా చిన్నోడైతే దోశ చెప్పుకున్నాడు. మా పెద్దబాబుకి ఇడ్లీ తింటూ ఉన్నాడు. నేను కూడా ఇంకా ఇడ్లీ, మా వారైతే ఆనియన్ దోశ చెప్పుకున్నారనమాట. ఆ టిఫిన్ సెంటర్ దగ్గర ఇడ్లీ విత్ టమాటా చట్నీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. నాకు ఇడ్లీ టమాటా చట్నీ కాంబినేషన్ చాలా ఇష్టం, అందుకే ఇంకా ఇడ్లీ టమాటా చట్నీ అది చెప్పుకున్నాను అనమాట. ఇంకా టిఫిన్ చేసి స్టార్ట్ అయిపోయాము. ఇంకా టిఫిన్ చేసి స్టార్ట్ అయిపోయాం కదా, ఒక half an hour 1 hour journey తర్వాత ఒక దగ్గర మీట్ అయ్యామన్నమాట. అందరం కలిసి ఒకే దగ్గర అందరం కలిసి అందరం ఒకేసారి వెళ్ళొచ్చు అని చెప్పేసి ఇక్కడ ఒక దగ్గర అయితే ఆగాము. ఇక్కడ రెడ్ కలర్ కార్లో ఉన్నారు కదా, ఇక్కడ మా మేనత్త, మా మావయ్య, మా మేనత్త వాళ్ళ ఆడపడుచు వాళ్ళు ఒక కార్లో ఉన్నారు. ఇక్కడ వైట్ కలర్ కార్ కనిపిస్తుంది కదా, అందులో మా రెండో అక్క, బావ, పిల్లలు వాళ్ళు ఉన్నారనమాట. మేము ఒక కార్లో అందరం కలిసి ఒక దగ్గర కలిసి వెళ్తూ ఉన్నాము. ఇక్కడ అక్క వాళ్ళ పిల్లలు అయితే ఇంకా మా కార్లోకి వచ్చేసారనమాట. మేమందరం కలిసి వెళ్తూ ఉన్నాము.
నేనే తెల్ల ఉన్నారా? నేను ఇంకా పౌడర్ కూడా వేయలే.
నేను వేసున్నా, నేను కూడా ప్యూర్ వైట్ ఇక్కడ.
మొహం కడుక్కుని వచ్చిన, స్నానం చేసిన వచ్చిన. ఇప్పుడు ఎవరు వైట్ రేడా?
నేను లైట్ లేను, లైట్ వేయాలా? ప్యూర్ వైట్. అమ్మా ఈ లైట్ అయితే ఇంకా లైట్ ఉంది.
హాయ్.
హలో వనకం எல்லாரும் వనకం. Happy new year. వనకం.
ఇంకా పిల్లలు మా కార్లో ఎక్కేశారు కదా, ఇంకా మా బిట్టు నేను అలా కొంచెం కామెడీ కామెడీగా కాన్వర్సేషన్ అయితే నడిచిందనమాట మా ఇద్దరి మధ్యలో. నువ్వు వైట్ ఉన్నావు, నేను వైట్ ఉన్నా అని చెప్పేసి అలా కొంచెం సేపు కాన్వర్సేషన్ అయితే జరిగింది. ఆ తర్వాత ఇంకా ఆ రోజు జనవరి 1 కాబట్టి అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అయితే చెప్తూ ఉన్నామన్నమాట. ఇంక ఇక్కడ వీడియో స్టార్ట్ చేయగానే మా చిన్నోడైతే మొహం మార్చేస్తున్నాడు అనమాట. మమ్మీ వద్దు వద్దు వీడియో నాకు అని చెప్పి, తనని తీయొద్దంట ఆ వీడియో, అందుకని చెప్పి మొహం మార్చేస్తూ ఉన్నాడనమాట. లాస్ట్ ఇయర్ కదా, 2023 కదా, ఇంకా మా చిన్నోడిని చూస్తే ఏంటి ఇంత చిన్నగా ఉన్నాడా అనిపిస్తుంది. అంటే ఆల్మోస్ట్ 1.5 ఇయర్ అయ్యింది ఈ వీడియో షూట్ చేసి, కాబట్టి ఎందుకో వీడియోలో అసలు చాలా చిన్నగా అనిపిస్తున్నాడు. మాటలు కూడా చిన్నగా ముద్దు ముద్దుగా అనిపిస్తున్నాయి అన్నమాట. అసలు వాయిస్ పెడదాము అంటే కంటిన్యూస్గా సాంగ్స్ ఆన్లోనే ఉన్నాయన్నమాట కార్లో, అందుకే ఇంకా మాటలు పెట్టడానికి అసలు ఛాన్స్ లేదు. ఇంక ఇక్కడ చూసారా కృష్ణా రివర్, కృష్ణా నది వరకు అయితే వచ్చేసామన్నమాట మనము. ఇంకా అందరినీ చూపించలేదు కదా మీకు. మా పెద్దక్క వాళ్ళు మా చెల్లి వాళ్ళు అయితే కొంచెం ముందుగా బయలుదేరారనమాట. అందుకని చెప్పేసి వాళ్ళు మాకు ఎక్కడా టచ్ అవ్వలేదు, డైరెక్ట్ లంచ్ దగ్గర కలిసారనమాట. ఇంకా మా మేనత్త వాళ్ళు, మా రెండు అక్కలు, మేము కలిసి అయితే వెళ్తూ ఉన్నాము. మీకు ఇంకా లంచ్ దగ్గర చూపిస్తాను మా అక్క వాళ్ళని, మా పెద్దక్క వాళ్ళని, మా చెల్లి వాళ్ళని. ఇంకా journey అయితే సాగుతూనే ఉంది. ఇంకా మేము 12:30 నుంచి అయితే స్టార్ట్ చేసామన్నమాట హోటల్స్ రెస్టారెంట్స్ కోసం వెతకడము. వెతకగా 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 1 o'clockకి అలా మాకు ఇక్కడ ఒక రెస్టారెంట్ అయితే దొరికింది. ఉన్నాయి కొన్ని దాబాస్ అట్లా ఉన్నాయి, కానీ అక్కడ ఏంటంటే ఫుడ్ అంత మంచిగా అనిపించకపోవడం, నీట్నెస్ లేకపోవడం, అలా మళ్ళీ ముందుకు అనుకుంటా అనుకుంటా అనుకుంటూ వచ్చామన్నమాట. 1-1:30కి అలా మాకు ఇక్కడ రెస్టారెంట్ అయితే దొరికింది. ఇంకా చూసారు కదా, మా పెద్దక్క వాళ్ళు కూడా మాతో జాయిన్ అయ్యారు. మా పెద్దక్క వాళ్ళకంటే ముందున్నారనమాట మా చెల్లి వాళ్ళు. వాళ్ళు మాకు లంచ్ దగ్గర మీట్ అవ్వలేదు. ఇంకా వాళ్ళు ఒక దగ్గర తినేశారు లంచ్. మేము ఇక్కడ ఆగామన్నమాట అందరము. మా రెండో అక్క, మా పెద్దక్క, మా మేనత్త, మేము అందరము ఇక్కడ ఆగాము. మా చెల్లి వాళ్ళు ఒక్కరే వేరే రెస్టారెంట్లో తిన్నారనమాట. ఇంక ఇక్కడ మేము 1:30 నుంచి వెయిట్ చేస్తే మాకు 3 o'clockకి టేబుల్ దొరికిందనమాట. అంత పబ్లిక్ ఉన్నారు. చెప్పాను కదా ఆ రోజు జనవరి 1 అని. ఇంకా ఫుల్ రష్ అనమాట, ఫుల్ పబ్లిక్ ఉన్నారు. అసలు దగ్గర దగ్గర 1:30 నుంచి మేము 3 వరకు 1.5 అవర్ వరకు అలా కూర్చొనే ఉన్నామన్నమాట, వెయిట్ చేసాము. ఇంకా ఓపిక లేదు వేరే రెస్టారెంట్కి వెళ్ళి తినడానికి కూడా. ఖాళీ అవుతుంది ఖాళీ అవుతుంది అని చెప్పేసి అలాగే వెయిట్ చేసామన్నమాట. ఇంకా 3 కల్లా మాకు తినడం అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా 1.5 అవర్ వెయిట్ చేసిన తర్వాత అప్పుడు మాకు టేబుల్ అయితే దొరికింది. ఇంకా పైకి అయితే వచ్చేసామన్నమాట ఫుడ్ చేయడానికి. ఇంకా అందరం కూర్చొని ఎవరికి నచ్చింది వాళ్ళైతే ఫుడ్ అయితే ఆర్డర్ చేసామన్నమాట. ఇంకా తిని స్టార్ట్ అయ్యేసరికి కూడా ఇంకొక 1 అవర్ 1.5 అవర్ అయితే పట్టింది. ఎందుకంటే చాలామంది ఉన్నాం కదా, అందరి ఆర్డర్స్ తీసుకోవాలి, అందరివి రావాలి, తినాలి, అలా కొంచెం అయితే లేట్ అయిపోయిందనమాట. ఇంకా ఇక్కడ ఆర్డర్ ఇచ్చిన ఫుడ్ అయితే వచ్చేసిందనమాట. ఇంకా తింటూ ఉన్నాము. ఒకరికొకరు మాట్లాడుకోవడం ఏం లేదండి, ఎందుకంటే ఫుల్ ఆకలి పైన ఉన్నాం కదా, అందుకని చెప్పేసి ఎవరికి వాళ్ళు తినేస్తూనే ఉన్నాము నచ్చింది ఆర్డర్ చేసుకొని. ఇంకా తినేసరికి కూడా 4, 4:30 అలా అయ్యిందనమాట. ఇంకా స్టార్ట్ అయిపోయాము మళ్ళీ.
మేడం, మేడం చూడండి మేడం, మేడం చూడండి మేడం, మేడం ఇక్కడ ఒక ఫేస్ వేయండి madam, madam big fan madam, ma'am madam big fan madam, big fan. ఒక ఆటోగ్రాఫ్ ఇవ్వండి ma'am please ma'am.
Okay okay.
ఒక ఆటోగ్రాఫ్ ప్లీజ్ మ్యామ్. ఇప్పుడు ఇవ్వండి, ఇప్పుడు ఇవ్వండి మ్యామ్, ఇప్పుడు ఇవ్వండి, ఇప్పుడు ఇవ్వండి. ఇప్పుడు లేదా పుష్ప?
చూసారు కదా మా బిట్టు ఎలా ఆట పట్టిస్తున్నాడో. నేనంట పెద్ద యూట్యూబర్నంట, పెద్ద సెలబ్రిటీనంట, అందుకని చెప్పేసి నా దగ్గర ఆటోగ్రాఫ్ కావాలి అని చెప్పేసి అడుగుతూ ఉన్నాడనమాట. నేను ఓకే ఓకే అని నేను కూడా తలూపుతూ ఉన్నాను. ఎప్పుడు అలా ఆట పట్టిస్తూనే ఉంటాడండి, ఏదో ఒకటి చెప్తూ ఏదో ఒకటి అంటూ మనల్ని. నిజం చెప్పాలంటే 2023 జనవరి అంటే అప్పటికి నాకు ఒక 5000 సబ్స్క్రైబర్స్ ఏమో ఉన్నారు అంతే, అంతకు మించి లేరనమాట. నేను 2022 జనవరిలో స్టార్ట్ చేశాను యూట్యూబ్ అనేది. 1 ఇయర్ తర్వాత కూడా నాకు ఒక 5000 సబ్స్క్రైబర్స్ కూడా రాలేదు నిజం చెప్పాలంటే. వాడు అప్పటికే నన్ను యూట్యూబర్ సెలబ్రిటీ అని చెప్పి ఏదో ఆటలాడిస్తూ ఆట పట్టిస్తూ ఉన్నాడనమాట. ఇంకా మేము తినేసి స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ చూసారా ట్రైన్ కనిపిస్తూ ఉంది, అందుకని చెప్పి వీడియో అయితే షూట్ చేస్తూ ఉన్నాను. ఇంక ఇక్కడ చూసారా మా చెల్లి వాళ్ళు కూడా మీట్ అయ్యారనమాట. వాళ్ళు రెస్టారెంట్లో ఫుడ్ తినేసి కొంచెం ముందుకొచ్చి వాళ్ళు ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నారు మా కోసం. మేము కూడా ఫుడ్ తినేసి ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ చేసిన తర్వాత అందరం ఒకే దగ్గర మీట్ అయ్యామన్నమాట. వాళ్ళు ముందు వచ్చారు కాబట్టి వాళ్ళు వేరే రెస్టారెంట్లో తినేశారు, మేమందరం ఒక రెస్టారెంట్లో తిని ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట. లంచ్ చేసిందే 4 కలా అంటే 3 కలా కాబట్టి ఇంకా మేము మధ్యలో 6, 6:30కి టీ దగ్గర ఆగాము. కానీ ఆ వీడియోస్ అవి కనిపించట్లేదు, మిస్ అయ్యాయి, డిలీట్ అయ్యాయో ఏమో తెలియట్లేదు. ఎందుకంటే 1.5 ఇయర్ బ్యాక్ వీడియోస్ కదా, కొన్ని వీడియోస్ ఉన్నాయి, కొన్ని వీడియోస్ డిలీట్ అయ్యాయి. అంటే రీసెంట్గా తీసిన వీడియోస్వి నేను వీడియోస్ అప్లోడ్ చేస్తూనే ఉన్నాను, ఇవి డిలీట్ చేస్తూ మరి అవి ఎలా మిస్ అయ్యాయో అర్థం కావట్లేదు. టీ దగ్గర ఆగాము, టీ తాగాము, మళ్ళీ స్టార్ట్ అయ్యాము. అక్కడ కూడా కొంచెం ఫన్ జరిగింది. ఆ వీడియోస్ అవి కనిపించట్లేదు అనమాట. ఇంకా టీ తాగేసి స్టార్ట్ అయిపోయామన్నమాట. చూసారా ఎంత చీకటి అయిపోయిందో. ఇంకా మేము వచ్చింది జనవరి 1 రోజు కాబట్టి, జనవరి అంటే చలికాలం కదా, మనకి తొందరగా చీకటి అయిపోతుంది కదా. మేము 6కి టీ తాగే టైంకి అసలు ఫుల్ చీకటి అయిపోయింది అప్పటికే. ఇంకా టీ తాగేసి స్టార్ట్ అయిపోయి ఇంకా తిరుపతికి అయితే వచ్చేసాం. కనిపిస్తుంది కదా మీకు, తిరుపతి అయితే రీచ్ అయిపోయామన్నమాట. తిరుపతికి రీచ్ అయ్యేసరికి 9 అయ్యింది. మార్నింగ్ మేము 8కి స్టార్ట్ అయ్యాము, నైట్ 9 అయ్యిందనమాట వచ్చేసరికి. ఇంకా మాకు లంచ్ దగ్గర చాలా టైం వేస్ట్ అయిపోయింది. ఇంకా రూమ్స్ దగ్గరికి అయితే వెళ్ళాలి కదా, ఫస్ట్ రూమ్స్ దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నాము. రూమ్స్ దగ్గరికి వెళ్ళి కార్ పార్కింగ్ చేసుకొని లగేజ్ అంతా ఫస్ట్ రూమ్స్లో షిఫ్ట్ చేసేసి మేము మళ్ళీ ఇంకా డిన్నర్ చేయడానికైతే హోటల్కి అయితే వచ్చేసామన్నమాట. లేట్గా లంచ్ అయితే లేట్గా చేసాం కాబట్టి కొంచెం లైట్గా టిఫిన్స్ అన్నా చేద్దాము అనేసి మేము హోటల్కి అయితే వచ్చాము. ఇక్కడ మీల్స్ అలా అయితే ఏం దొరకదు, ఓన్లీ టిఫిన్స్ వరకే. అందరం టిఫినే తీసుకున్నాము. ఇంకా అదంతా వీడియో అయితే ఏం షూట్ చేయలేదు. మ్యాక్సిమం అందరం టిఫినే, ఇడ్లీ, దోశ, వడ అట్లాంటివన్నీ ఎవరికి నచ్చినవి వాళ్ళు మ్యాక్సిమం అందరం టిఫిన్సే తీసుకొని టిఫిన్స్ అయితే తినేసామన్నమాట. ఇంకా టిఫిన్ చేసేసి రూమ్లలోకి అయితే వచ్చేసి మా చిన్నోడికి కోల్డ్ కాఫ్ ఉండే అనమాట. అందుకని చెప్పి వాడికి సిరపులు వేసేసాను. ఇంకా చెప్పాలంటే నాకు మా రెండో అక్కకి కూడా ఫుల్ కోల్డ్ కాఫ్ ఉందన్నమాట. నేను వీడియోలో వాయిస్ పెట్టట్లేదు కాబట్టి తెలియట్లేదు, కానీ నాకు మా రెండో అక్కకి కూడా ఫుల్ కోల్డ్ కాఫ్ ఉంది. పిల్లలకు కూడా కాఫ్ కోల్డ్ ఉంది. అంత కోల్డ్ కాఫ్ ఉన్నా కూడా మేము తిరుపతికి ఎందుకు వచ్చాము అంటే ఆ రోజు మంచి ముఖ్యమైన దర్శనం ఉందన్నమాట మాకు. ఆ దర్శనం ఎవ్వరూ మిస్ చేసుకోరు, అందుకని చెప్పేసి మేము కూడా మిస్ చేసుకోకూడదు అని అంత కోల్డ్ కాఫ్ ఉన్నా కూడా మేమైతే దర్శనం కోసం అయితే వచ్చామన్నమాట. అదేం దర్శనము, ఏంటి, ఎలా చేసుకున్నాము అనేది మీకు నెక్స్ట్ వ్లాగ్లో చెప్తాను. అంత మంచి దర్శనం మిస్ చేసుకోకూడదు కాబట్టి అంత అందరికీ ఎవ్వరికి బాగాలేకపోయినా కూడా వచ్చేసామన్నమాట. ఇంకా వచ్చి రూమ్లలోకి వచ్చి పడుకుండిపోయాము. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ మేము ఎలా వెళ్ళాము దర్శనానికి, ఏ దర్శనం వెళ్ళాము అనేది అంతా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇది ఇవాల్టి మన వీడియో అయితే. వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి అందరికీ.